Hi yes friends, this is Rajalakshmi, Faculty of Methodology, especially Biological Science Methods and Try Methods. So ఈ వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బయోలాజికల్ సైన్స్ మెథడాలజీ స్టూడెంట్స్ ఎవరైనా ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ యొక్క లింక్ ఇవ్వబడింది, మెథడాలజీ కార్నర్ అనేటువంటి యాప్. దానిలో ఏపీ తెలంగాణ స్టూడెంట్స్కి bioscience methodology Telugu English medium courses సపరేట్గా ఉన్నాయి. ఎస్పెషల్లీ ఏపీ స్టూడెంట్స్ కోసం ఎగ్జామ్ తక్కువ టైంలో ఉంది కాబట్టి, ఎగ్జామ్ ప్రిపరేషన్కి ఎక్కువ టైం లేదు కాబట్టి, for sake of students AP కోర్సులు 50% కాస్ట్ అంటే దాని యొక్క ప్రైస్ రెడ్యూస్ చేయడం జరిగింది. సో డ్యూరేషన్ తగ్గించి ప్రైస్ రెడ్యూస్ చేయడం జరిగింది, ఇది స్టూడెంట్స్కి అనుకూలంగా ఉండడం కోసం. So AP students, Telangana students ఎవరైనా మంచి మెథడాలజీ క్లాసెస్ కోసం వెతుకుతూ ఉంటే బయోసైన్స్ ఖచ్చితంగా మెథడాలజీ కార్నర్ అనేటువంటి యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన యాప్ యొక్క లింక్ ద్వారా ఒకసారి చూడండి. సో దానిలో మీకు వీడియో క్లాసెస్ మెటీరియల్తో పాటు ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి. సిబిటి మోడ్లో మీరు టెస్ట్ సిరీస్ కంప్లీట్ చేసుకోవడానికి 2000 క్వశ్చన్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఈ లాస్ట్ మూమెంట్లో ఏపీ స్టూడెంట్స్ కూడా చక్కగా చదువుకోవడానికి మెటీరియల్, అదేవిధంగా మీరు అకాడమీ ప్రిపేర్ అయ్యి ప్రాక్టీస్ చేసుకున్నా చేసుకోవచ్చు, మీరు వీడియో క్లాసెస్ వినాలన్నా వినొచ్చు అనమాట. సో ఆంధ్రప్రదేశ్లో చాలా సంవత్సరాల తర్వాత DSC notification రావడం జరిగింది. టైం తక్కువ ఉంది అని విద్యార్థులు ఎక్కువ భయపడుతున్నారు. ఇంకొకటి కాంపిటీషన్ ఎక్కువ ఉంది, సంవత్సరాల తరబడి ప్రిపరేషన్లో ఉన్నారు, వాళ్ళతో మనం పోటీ పడగలమా? సో ఒకటి పోటీ, రెండోది టైం తక్కువ ఉండడం, ఈ రెండు స్టూడెంట్స్ ఎక్కువ భయపడుతున్న విషయాలు. అయితే ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటి అంటే టైం తక్కువగా ఉండడం, పోటీ ఎక్కువ ఉండడం. సో ఈ రెండు కూడా భయపడుతున్న విషయాలే వాస్తవమైనప్పటికీ ఒకటి మీరు గమనించాలి, పోటీ అనేది ఎప్పుడు ఉంటుంది. ఇప్పుడు 5 లక్షల మంది రాస్తున్నారు, 6 లక్షల మంది రాస్తున్నారని అట్లా బల్క్గా ఒకటే ఫిగర్ మీరు చూడాల్సిన అవసరం లేదు. సంవత్సరాల తరబడి చదివిన ఎగ్జామినేషన్కి ముందు 1-1.5 మంత్ సివియర్గా కంప్లీట్ కాన్సన్ట్రేట్ చేసి సిన్సియర్గా ప్రిపేర్ అయితేనే మనకు జాబ్ వస్తుంది. కాబట్టి ఇన్ని సంవత్సరాల నుంచి చదివింది ఒక ఎత్తు, ఇప్పుడు 1.5 మంత్ మనం ఫోకస్ చేసే విధానం ఎలా ఉంది, మన కాన్సన్ట్రేషన్ ఎలా ఉంది, ఎన్ని అవర్స్ మనకు సిన్సియర్గా అవుట్పుట్ అనేది బాగా వస్తుంది. సో ఇవి ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తే జాబ్ రావటానికి. కాబట్టి గమనించండి, సంవత్సరాల తరబడి చదివినా సరే ఆ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు కాన్సన్ట్రేట్ చేయాలి.
ఒక మాదిరిగా ఇంతకు ముందు చదివి ఇప్పుడు సీరియస్గా చదివే వాళ్ళు కూడా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళని చూసి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 1.5 మంత్లో ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయకపోతే అది కుందేలు తాబేలు కథలాగా సేమ్ ఇది కూడా అలానే అవుతుంది. కాబట్టి మీరు ఎన్ని ఇయర్స్ నుంచి చదివినా, లేదంటే కొన్ని మంత్స్ నుంచే 2-3 నెలల నుంచే ప్రిపరేషన్ మొదలుపెట్టినా, what ever past పక్కన పెడితే ఇప్పుడున్న ఈ 40 డేస్ని ఎవరైతే సిన్సియర్గా ప్రాపర్గా ఫుల్ కాన్సన్ట్రేషన్తో యూటిలైజ్ చేసుకుంటారో వాళ్ళు లాంగ్ టర్మ్లో ఉన్న షార్ట్ టర్మ్లో ఉన్న డెఫినెట్గా జాబ్ కొడతారు. మీరు అనుకోవచ్చు 40 డేస్లో ఎలా కొడతాం మేడం అని. ఇక్కడ మీరు గమనిస్తే గ్రూప్స్ లాంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ లాంటి ఎగ్జామ్స్కి మనకు సంవత్సరాల తరబడి అవసరం. ఇప్పుడు మనకు DSC లాంటి పరీక్షలో ఒక స్కూల్ అసిస్టెంట్ తీసుకుంటే అవుట్ ఆఫ్ 80 మార్క్స్ ఈ 60 మార్కులు అంటే కంటెంట్ మెథడాలజీ 60 మార్కులు చాలా లిమిటెడ్ బుక్స్ నుంచి రావడం జరుగుతుంది. మీకు కంటెంట్ అలాగే మెథడాలజీ ఆ బుక్ దాటి ఒక్క బిట్ కూడా బయటకు పోదు. సో ఆ లిమిటెడ్ బుక్స్ చదవడమే కాబట్టి 60 మార్కులకి అవుట్ ఆఫ్ 80 60 మార్క్స్ స్కోర్ చేసేది లిమిటెడ్ టెక్స్ట్ బుక్స్. ఆ టెక్స్ట్ బుక్ బయట నుంచి ఒక్క ప్రశ్న కూడా రాదు, ఆ విషయం మీకు కూడా తెలుసు. అలాంటప్పుడు 40 రోజులు అన్నప్పుడు 40 రోజులు సిన్సియర్గా 100% కాన్సన్ట్రేట్ చేసి రోజుకు ఒక 12 గంటలు మీరు చదివితే that time is more than enough for preparation. డెఫినెట్గా జాబ్ కొట్టచ్చు. ఇంకొక విషయం ఏంటి అంటే ఈ పోటీ ఎక్కువ ఉంది, టైం తక్కువ ఉంది అని భయపడుతున్నారు. ఈ పోటీని అసలు మీరు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. పోటీ ఎప్పుడూ ఉంటుంది. ఆ లక్షల మందిని చూసి లక్షల మందిలో నేను పోటీ పడతాను, అసలు మీరు కాంపిటీషన్ గురించి పట్టించుకోవద్దు. ఆ కాంపిటీషన్లో సంవత్సరాల తరబడి చదివి మాస్టర్స్ అయిపోయి చాలా సబ్జెక్ట్ గ్రిప్లో తెచ్చుకొని వాళ్ళు టాపర్స్గా ఉంటారు. సో ఇప్పుడు ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరు అదే రకంగా ప్రిపేర్ అవుతారని అంచనా వేయకూడదు మనం. కాబట్టి పోటీని గురించి మీరు మర్చిపోండి. రెండోది time. Time 40 days more than enough. పోస్టుల సంఖ్య చాలా ఎక్కువ ఉంది, ఇప్పుడు పోటీ ఎక్కువ ఉంది, టైం తక్కువ ఉంది, ఇవన్నీ మినిమైజ్ అయిపోతాయి ఈ పోస్టుల సంఖ్య ముందు. ఇప్పుడు పోస్టుల సంఖ్య సింగిల్ డిజిట్లో ఉందండి, 6, 3, 4, 10 లోపు ఉంది. పోటీ ఎక్కువ లేకపోయినా టైం 6 నెలలున్నా ఉపయోగం ఉంటుందా? సో ఇక్కడ మనకు టైం తక్కువ అనేది కరెక్ట్ కాదు. ఇంకొక 6 నెలలు ఇచ్చినా మన ప్రిపరేషన్ ఇలానే ఉంటుంది. 40 రోజులు సరిగ్గా మీరు యూజ్ చేసుకుంటే ఒక DSC exam కొట్టడానికి డెఫినెట్గా సరిపోతుంది. ఎందుకంటే ఈ సబ్జెక్ట్స్ అన్ని మీకు పరిచయం లేని సరికొత్త సబ్జెక్ట్స్ కావు. ఇంతకుముందు ఎంతో కొంత ప్రతి విద్యార్థి చదివి ఉంటాడు కాబట్టి ఇప్పుడు షార్ట్ టర్మ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళైనా, ఇప్పుడు మొదలుపెట్టిన వాళ్ళైనా సిన్సియర్గా మొదలు పెడితే ఆ లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయిన వాళ్ళతో పోటీ ఇవ్వగలరు. ఎవరైనా సరే ఈ 40 రోజులు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటేనే జాబ్ రావటం అనేది జరుగుతుంది. కాబట్టి పోటీని మీరు మర్చిపోండి, టైంని సక్రమంగా యూటిలైజ్ చేసుకోండి. అన్నిటికంటే the best thing మీకు ఆశావాదంతో ప్రిపేర్ అవటానికి ఏంటి అంటే పోస్టుల సంఖ్య. ఈ సమస్యలు మినిమైజ్ చేసి మీ పోస్టుల సంఖ్య చూసుకొని డెఫినెట్గా నాకు జాబ్ వస్తుంది అని ఆశావాదంతో మీరు స్టార్ట్ చేసిన తర్వాత ఈ 40 రోజులు రోజుకి 12 గంటలు ఎలా కాన్సన్ట్రేట్ చేయాలి, సబ్జెక్ట్స్ ప్రయారిటీ ఎలా ఇవ్వాలనేది ఒక 2 నిమిషాలు మనం డిస్కస్ చేద్దాం. సో మీ అందరికీ తెలిసిన విధంగానే నేను స్కూల్ అసిస్టెంట్ వెయిటేజ్ గురించి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఎస్జిటి వాళ్ళకు వేరియేషన్ సబ్జెక్ట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కంపేర్ దాన్ స్కూల్ అసిస్టెంట్ కొంచెం వాళ్ళకు కొద్దిగా కష్టం అనిపిస్తుంది. స్కూల్ అసిస్టెంట్ కనుక గమనించినట్లయితే ఇంత ఎక్కువ మొత్తంలో పోస్టుల సంఖ్య ఉన్నప్పుడు ఇంత తక్కువ సబ్జెక్ట్స్ మనం చదివేటప్పుడు 40 రోజులు సరిపోతాయి అన్నమాట. అంటే 40 రోజుల సమయాన్ని మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ చూస్తే ప్రిపరేషన్కు కంటెంట్కి 40 మార్కులు, సో మెథడాలజీకి 20 మార్కులు. అవుట్ ఆఫ్ 80 మార్క్స్ 80 మార్కుల్లో సింహ భాగం మీకు 60 మార్కులు ఇవే ఉన్నాయి. నేను ప్రతి వీడియోలో ఇదే చెప్తున్నాను, ప్రిపరేషన్ మీరు ఫస్ట్ ఇంపార్టెన్స్ కంటెంట్ మెథడాలజీకి ఇచ్చి తర్వాత మిగిలి ఇవ్వమని. సో ఈ రెండు సబ్జెక్ట్స్ ఎలాంటివి అంటే ఎంత చదువుకుంటే అన్ని మార్కులు వస్తాయి. మీరు వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి రోజులో ఎక్కువ గంటలు ఈ రెండు చదవడానికి మీరు మీ టైంని స్పెండ్ చేస్తే ఎంత చదివితే అన్ని మార్కులు పెరిగేటువంటి సబ్జెక్ట్స్ ఏవి అంటే ఈ రెండు. అయితే ఈ సమయంలో కంటెంట్ ఎలా చదవాలి? కంటెంట్ వాస్ట్ సిలబస్ ఉంది తెలుసు మీకు. సో మనకు స్కూల్ సబ్జెక్ట్స్ 50% వెయిటేజ్ ఉంటే ఇంటర్మీడియట్ సబ్జెక్ట్ 50%, అంటే 20 మార్కులు స్కూల్ టెక్స్ట్ బుక్స్ నుంచి వస్తే 20 మార్కులు మనకు ఇంటర్ సిలబస్ నుంచి వస్తాయి, మీకు తెలిసిందే, అంటే అందాజుగా కొంచెం అటు ఇటుగా. ఇలాంటి సమయంలో మీకు సిలబస్ చాలా ఎక్కువ ఉన్నట్టు లెక్క. కాబట్టి ఈ 40 రోజుల్లో కొత్తగా మీరు క్లాసెస్ వినడం కంటే, అంటే వినడానికి చాలా టైం తీసుకుంటుంది, ఎక్కువ సిలబస్ ఉంది కాబట్టి. సో టెక్స్ట్ బుక్స్ బేస్ చేసుకుని మీరు తయారు చేసుకున్న నోట్స్ కానీ, లేదా సమ్ XYZ మంచి ఫ్యాకల్టీ అనుకుని వాళ్ళు తయారు చేసిన నోట్స్ ఏదైనా ఉంటే lecturers, faculty, offline experienced faculty, so అది తీసుకొని మీరు ఈ టైంలో ప్రిపేర్ అయ్యి ప్రాక్టీస్ టెస్ట్లు చేసుకోవచ్చు. సో ఫస్ట్ నేను చెప్పేది వినండి, ప్రిపరేషన్ ఇంపార్టెంట్. ఇంకొక అపోహ ఏముందంటే స్టూడెంట్స్ మధ్యలో 40 డేస్ ఉంది, ఈ టైంలో చదవటం కరెక్ట్ కాదు, ప్రాక్టీస్ బాగా చేయండి, ప్రాక్టీస్ బాగా చేయండి. అసలు సబ్జెక్ట్ లేకుండా చదవకుండా ప్రాక్టీస్ అనేది మొదలు పెడితే మీ మీద మీకు కాన్ఫిడెన్స్ పోతుంది. ప్రాక్టీస్ ఎప్పుడు చేయాలి? ప్రిపరేషన్ మొత్తం పర్ఫెక్ట్ అయిన తర్వాతే ప్రాక్టీస్ చేస్తే యూజ్ అవుతుంది. చదవటం పక్కన పెట్టి ఓన్లీ ప్రాక్టీస్ చేస్తే జాబ్ రాదు. అయితే ఇప్పుడు కంటెంట్ మీరు ఎలా చదవాలి అంటే, ఇప్పుడు చెప్పాను కదా, కొత్తగా క్లాసెస్ వినేదానికంటే మీరు ఆల్రెడీ రాసుకున్న నోట్స్ కానీ ఆఫ్లైన్లో ఎక్స్పీరియన్స్ లెక్చరర్ తయారు చేసిన నోట్స్ కానీ ఉంటే ఆ నోట్స్ బాగా ప్రిపేర్ అవ్వండి. వన్స్ మొత్తం ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత మాత్రమే ప్రాక్టీస్ మొదలు పెట్టండి. ఇంకో విషయము, ఇక్కడ మీరు కంప్లీట్ అసలు వినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంటర్మీడియట్ టాపిక్స్ ఉన్నాయి, కొంచెం టఫ్ టాపిక్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫోటోసింథసిస్, కిరణజన్య సమయక్రియలు కొంచెం డెప్త్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలి. అలాంటి కఠినమైనవి ఏమైనా ఉంటే క్లాస్ వినడం మంచిదే. అంటే మీరు కొనుక్కున్న యాప్స్ ఏమైనా ఉంటే క్లాసెస్ ఏదైనా మీ దగ్గర వీడియో క్లాసెస్ అలాంటివి ఉంటే డెఫినెట్గా మీకు టఫ్, మాకు అర్థం కాదు చదివితే, ఓన్గా చదివితే అనుకున్నవి మీరు వినాలి. విని మిగిలినవి మీ సొంతగా చదువుకొని 2-3 సార్లు అంటే రోజుకు పెట్టుకోండి. ఎర్లీ మార్నింగ్ ఇంత టైం అట్లీస్ట్ మనం కంటెంట్కి ఒక 6 అవర్స్ మినిమం కేటాయించండి. సో ఈ 6 గంటల్లో మీరు ఒక 5 గంటలు, 5.5 గంటల్లో 6 గంటలు వేసుకున్న 6 అవర్స్ సాలిడ్గా ప్రిపేర్ అయినప్పుడు కనీసం ఒక 2-3 యూనిట్స్ కంప్లీట్ చేసేలాగా ప్లాన్ చేసుకోండి. అందులో కష్టమైన టాపిక్ వినాలి అనుకున్నవి వినండి, అదర్వైజ్ మిగిలిన సిలబస్ మొత్తం వింటూ కూర్చుంటే ఎగ్జామ్ వచ్చేస్తుంది. సో కంటెంట్ ప్రిపరేషన్ ఇలా చేయాలి. రెండోది మెథడాలజీ ఏంటంటే ఈ మొత్తం ఎంటైర్ సబ్జెక్ట్స్లో లాభదాయకం ఈ రెండు అయితే, ఈ రెండిట్లో లాభదాయకం ఏది అంటే మెథడాలజీ. అంటే నా సబ్జెక్ట్ మెథడాలజీ అని నేను అలా చెప్పట్లేదు, ఎందుకంటే మెథడాలజీ వెరీ లిమిటెడ్ సిలబస్, 10 units మొత్తం కలిపి 10 అంటే 10 యూనిట్స్. 10 యూనిట్లలో మనకు లిమిటెడ్ 2 టెక్స్ట్ బుక్స్ మీకు కొత్త వచ్చినాయి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఈ టైంలో ప్రైవేట్ పబ్లికేషన్స్ తర్వాత బయట దొరికేటువంటి రకరకాల బుక్స్ తెచ్చి చదువుకొని అనవసరంగా మీరు జాబ్ మిస్ అవ్వద్దు. అకాడమీ టెక్స్ట్ బుక్స్ మెథడాలజీ దీనికి కూడా అంతే. మెథడాలజీకి అయితే చాలా సన్న పుస్తకాలు 2 వాల్యూమ్స్ మీకు వచ్చినాయి, ఇంగ్లీష్ తెలుగు 2 మీడియంస్లో ఉన్నాయి. అవి పాయింట్ వైజ్గా ఇన్ఫర్మేషన్ ఉన్నాయి. సో ఇప్పటికీ మెథడాలజీ ప్రిపరేషన్ అస్సలు మొదలు పెట్టని వాళ్ళైనా పర్వాలేదు. ఈ మెథడాలజీ అకాడమీ టెక్స్ట్ బుక్స్ ప్రామాణికం. నన్ను కూడా నోట్స్ ఉంటే ఇవ్వండి, ఎవరో తయారు చేసిన సమ్ XYZ lectures కానీ some XYZ so called institutes material కంటే మీకు అకాడమీ బేస్ చేసుకుని క్వశ్చన్ పేపర్ తయారు చేయబడుతుంది. సో మెథడాలజీకి మనకు లిమిటెడ్ రెండే రెండు సన్న పుస్తకాలు ఉన్నాయి అకాడమీ బుక్స్. అది కూడా ఇన్ఫర్మేషన్ చక్కగా పాయింట్స్ లాగా రాస్తుంది కాబట్టి మీరు అకాడమీ నిరభ్యంతరంగా చదువుకోవచ్చు ఇది మెథడాలజీకి. అయితే మెథడాలజీ మీ ఓన్గా చదివిన దానికి క్లాస్ విని చదివిన దానికి 100% డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే ఒకసారి విన్నప్పటికీ 2-3 సార్లు మెథడాలజీ వినడం వల్ల నష్టం లేదు. ఎంత వింటే అంత క్లారిటీ వచ్చే సబ్జెక్ట్ మెథడాలజీ. ఇప్పుడు కంటెంట్ ఉందనుకోండి, కంటెంట్ అది ఇన్ఫర్మేషన్ బేస్డ్, నాలెడ్జ్ బేస్డ్ ఉంటుంది కాబట్టి మీరు వినకుండా చదివినా నడుస్తుంది. చాలా కష్టంగా ఉన్న ఏరియాస్ మాత్రం వినమని చెప్తున్నా కంటెంట్. కానీ మెథడాలజీ అలా కాదు. అట్లీస్ట్ అన్ని యూనిట్స్ కాకపోయినా మూల్యాంకనము, బోధనా పద్ధతులు, కరికులం లేదా పాఠ్య ప్రణాళిక, అలాగే మనకు లక్ష్యాలు స్పష్టీకరణలు, ఇట్లా కాన్సెప్ట్ బేస్డ్ ఏవైతే ఉంటాయో TLM minimum దాన్ని సింప్లిఫై చేసి మనం టీచ్ చేయడం జరుగుతుంది. సో ఆ సింప్లిఫికేషన్ మీరు వింటేనే మీరు ఎగ్జామినేషన్లో చక్కగా ఆన్సర్ చేయగలరు. కాబట్టి మెథడాలజీకి నేను ఇచ్చే సజెషన్స్ ఏంటంటే 2-3 యూనిట్స్ ఏదైనా ఈజీగా ఉన్నాయి స్కిప్ చేసినా మిగిలిన యూనిట్స్ మాత్రం చక్కగా విని చదవడం మంచిది. ఇది కొత్తగా నోట్స్ రాసుకోవద్దు, ఇంక ఇప్పుడు టైం లేదు కాబట్టి అట్లీస్ట్ ఒక 4 అవర్స్ చదవండి. 6 అవర్స్ కంటెంట్ చదివితే ఒక 4 అవర్స్ మెథడాలజీ పెట్టుకోండి. సో మెథడాలజీ ఒక కాన్సెప్ట్ వినడం, చదవడం, మీకు ఏపీ కోర్సులో తెలుగు మీడియంలో ఎక్కువ నెంబర్ ఆఫ్ వీడియోస్ కనిపిస్తున్నాయి మన యాప్లో, మెథడాలజీ కార్నర్ అనే యాప్లో. చాలా మంది ఆ నెంబర్ ఆఫ్ వీడియోస్ చూసి ఇంత తక్కువ టైంలో ఇన్ని వీడియోస్ ఎక్కడ వింటామని భయపడుతున్నారు. యాక్చువల్గా వీడియోస్ ఏంటి అంటే సగం వీడియోస్ మాత్రమే కొత్త టెక్స్ట్ బుక్స్, మిగిలిన సగం వీడియోస్ అంత బల్క్గా 400 500 ఉన్నాయి. అంత ఎందుకు ఎక్కువ వచ్చినాయంటే మనకు students old text books videos కూడా అప్లోడ్ చేయమని రిక్వెస్ట్ చేశారు. 2019 బుక్ వీడియోస్ ఉన్నాయి కదా, అంటే పాత టెక్స్ట్ బుక్స్ లోంచి కూడా 1-2 బిట్స్ వస్తున్నాయి కాబట్టి ఆ సిలబస్ వీడియోస్ మీ దగ్గర ఉంటే అవి కూడా అడిషనల్ గా పెట్టండి, అవి కూడా చూస్తామని రిక్వెస్ట్ చేస్తే నేను ఈ మధ్య అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి అది చూసి మీరు భయపడద్దు. పాత వీడియోస్ 2019 బుక్ మీరు చూడకపోయినా పర్వాలేదు, లాస్ట్ మూమెంట్ లో మీకు మీ బుక్స్ ఎక్స్క్లూజివ్ గా చేసినటువంటి ఒక 200-250 ఉన్నాయన్నమాట వీడియోస్. నా వీడియోస్ అన్నీ కూడా 1 అవర్ 2 అవర్స్ అలా ఉండవు, మినిమం 10 మినిట్స్ వీడియో కూడా ఉంటుంది. కాబట్టి నెంబర్ ఆఫ్ వీడియోస్ చూసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. 1 అవర్ మీరు కూర్చున్నారంటే 6-7 వీడియోస్ కంప్లీట్ అవుతాయి అనమాట. చిన్న చిన్న కాన్సెప్ట్స్. ఇప్పుడు కంటెంట్ అంటే గంటల తరబడి మీరు వినగలరు, మెథడాలజీ అంత లెంగ్దీ క్లాసెస్ వినరు కాబట్టి 10 to 15 minutes కూడా వీడియో ఉంది మన దగ్గర. కాబట్టి మీరు మెథడాలజీ 80% మళ్ళీ క్లాసెస్ విని చక్కగా చదువుకొని అండర్లైన్ చేసుకుంటూ రివిజన్ చేసి మోర్ ప్రాక్టీస్ చేయండి. రోజులో ఎక్కువ భాగం మనం 12 అవర్స్ ప్రిపరేషన్ పెట్టుకుంటే 12 అవర్స్, ఇందులో అట్లీస్ట్ 6 అవర్స్ ఈ 60 మార్క్స్ కేటాయించండి. 6 అవర్స్ కాదు, 6 అవర్స్ ఫర్ కంటెంట్, మెథడాలజీకి ఏమో 4 అవర్స్ అంటే 10 అవర్స్. సో 10 అవర్స్ మీరు కంటెంట్ అండ్ మెథడాలజీకి ప్రిపేర్ అవ్వండి. ఇక మిగిలిన మొత్తం తీసుకుంటే 20 మార్క్స్. సో ఈ 20 మార్క్స్కి మీరు ఎంతసేపు చదవాలంటే అట్లీస్ట్ 2 అవర్స్. చాలా మంది విద్యార్థులు ఇంకొక అపోహ ఏంటి అంటే ఈ తక్కువ టైంలో ఈ రెండే చదివేసి ఇవి మొత్తం వదిలేద్దాం అనుకుంటున్నారు. వదిలేయద్దండి. ఎందుకు వదులుతారు? 40 డేస్ ఉంది. 40 డేస్ ఎవ్రీ డే 2-3 అవర్స్ చదువుకుంటే కూడా ఒక సబ్జెక్ట్ కంప్లీట్ అవుతుంది. మీరు అట్లా లాస్ అవ్వద్దు, అది రాంగ్ ఇంప్రెషన్ అనమాట, మీకున్న రాంగ్ ఒపీనియన్, అపోహ అది. సో ఈ 20 మార్క్స్కి రోజుకి కనీసం ఒక 2-3 అవర్స్ ఏదైనా మీకు బోర్ వచ్చినప్పుడు ఇక్కడ చూడండి ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ. ఇది నేను చెప్పేది ఏంటంటే current affairs, GK and current affairs. ఇది మనకు 10 మార్క్స్ ఉంది. ఇది వాస్ట్ కదా మేడం, ఇప్పుడు చదవమని ఎలా చెప్తారంటే నేను ఎలా చెప్తున్నాను, ఇప్పుడు మీరు ఓన్గా న్యూస్ పేపర్ తీసుకొని నోట్స్ రాయండి, లేకపోతే ఇంత లావు ఇయర్ బుక్ తీసుకొని అది చదవండి అని నేను చెప్పట్లేదు. ఈ లాస్ట్ మూమెంట్లో 10 మార్క్స్ వస్తాయి కాబట్టి 10 మార్క్స్ని దృష్టిలో పెట్టుకొని అట్లీస్ట్ 5 మార్క్స్ అన్న స్కోర్ చేయొచ్చు కదా. ఇందులో స్టాండర్డ్ జీకే నుండి ఒక్కోసారి చాలా ఈజీ బిట్స్ వస్తాయి. అరే మనం ఇది టచ్ చేయలేదు, కంప్లీట్ వదిలేసాము, 2 బిట్లు కరెక్ట్ అయ్యి ఒక మార్క్ వచ్చినా లాభమే కదా. సో మనం కరెంట్ అఫైర్స్ జీకే అనేది కంప్లీట్గా వదిలేయద్దు. ఈ టైంలో ఎలా ఉండాలంటే ప్రిపరేషను, ఒక ఫేమస్ చాలా మంచి జెన్యూన్ ఆఫ్లైన్ ఎక్స్పీరియన్స్ లెక్చరర్ ఎవరైనా ఒక బుక్ మెటీరియల్లో ఉంటే, ఇప్పుడు DSCకి కొన్ని పర్టికులర్ ఏరియాస్ ఉంటాయి. ఇప్పుడు స్టాక్ జీకే అనుకోండి, స్టాక్ జీకే అంటే ఇప్పుడు రాజధానులు కానీ, పార్లమెంటులు కానీ, ఆ దేశ చిహ్నాలు కానీ, జాతీయ పక్షులు కానీ ఇలాంటివి ఉంటాయి కదా స్టాక్ జీకే అన్నప్పుడు. తర్వాత మన కరెంట్ ఇన్ఫర్మేషన్ అన్నప్పుడు కొన్ని పర్టికులర్ ఏరియాస్ ఉంటాయి, క్రీడలు, కరెంట్ ఈవెంట్స్, ఇటీవల బడ్జెట్ వచ్చింది, బడ్జెట్ రిలేటెడ్ కానీ ఏదైనా ఒక పాయింట్ రావడానికి, యుద్ధాలు కానీ, ఇట్లా కొన్ని పర్టికులర్ ఏరియాస్ ఉంటే అది senior most current affairs faculty వాళ్ళు తయారు చేసిన నోట్స్ కానీ, వాళ్ళ మెటీరియల్ కానీ, లేకపోతే వాళ్ళ బుక్ కానీ ఏదన్నా ఉంటే అది మనకు DSC కోసమే తయారు చేసింది ఉంటే అది ఇంత లాభం ఏమి ఉండదు. చిన్న చిన్నగా అంటే మీకు వచ్చే ఏరియాస్ మాత్రమే ఉంటాయి. అట్లీస్ట్ 1 అవర్ తిరిగేయండి రోజు ఆ ఒక్క బుక్కే. నేను ఇప్పుడు మళ్ళీ కొత్తగా న్యూస్ పేపర్ చదవమని చెప్పట్లేదు, ఇయర్ బుక్స్ అసలే చదవద్దు, చాలా కన్ఫ్యూజన్ వస్తుంది. సో ఈ 10 మార్క్స్ చూస్తూ చూస్తూ పోగొట్టుకోవద్దు. మీరు ఏబిసిడీలు పెట్టినా అవుతాయని అనుకోవద్దు, అంటే అవుతాయి, అవి ఒక 2-3 మార్కులు వస్తాయి, మీరు చదివింది ఒక 2-3 మార్కులు వస్తాయి, 5-6 మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని కంప్లీట్గా వదిలిపెట్టొద్దు, రోజుకి అట్లీస్ట్ 1 అవర్ 1 అవర్. రెండోది పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కు సైకాలజీకి సేమ్ వెయిటేజ్ ఉంది. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఓషియన్ లా ఉంది, చాలా వాస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంది. అస్సలు చదవని వాళ్ళు, ఇప్పటి వరకు ముట్టుకోని వాళ్ళు ఇది వదిలేసినా నడుస్తుంది. కానీ సైకాలజీ నేను ఎందుకు ముందు రాసా అంటే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కన్నా సైకాలజీ మీరు బీఈడి మొత్తం చదివారు, మీ టీచర్ ట్రైనింగ్లో చదివారు, టెట్కి మీరు ప్రిపేర్ అయ్యారు, దీని మీద మీకు ఎంతో కొంత అవగాహన ఉంటుంది. బిట్ చదివితే ఇన్స్టెంట్గా అప్లై చేసుకొని ఆన్సర్ చేయగల ఎబిలిటీ మీకు ఉంటుంది. టెట్ రాశారు, టెట్కి పర్ఫెక్ట్ చదివారు, అకాడమిక్లో బీఈడిలో చదివారు కాబట్టి సైకాలజీని కంప్లీట్ వదిలిపెట్టొద్దు. నాకు తెలిసి మీరు కొంచెం లాజికల్ థింకింగ్ చేసే ఎబిలిటీ ఉంటే 5 మార్క్స్కి 4 మార్క్స్ ఈజీగా తెచ్చుకోవచ్చు. సైకాలజీని అస్సలు వదిలిపెట్టొద్దు, అది కష్టమని అనుకోవద్దు. లాజిక్ ఉంటుంది, చక్కగా ఉంటాయి బిట్స్, దాన్ని మీరు చదివి ఇన్స్టెంట్గా కూడా ఆన్సర్ చేయొచ్చు. కాబట్టి సైకాలజీ కూడా చూసుకోండి, ఆ మెటీరియల్ తీసుకొని, లేకపోతే బుక్స్ ఉంటే బుక్ కొనుక్కోండి, academy book more than enough. ఇక ఇది ఈ రెండింటికి ప్రయారిటీ అయిపోయిన తర్వాతే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి ఇవ్వండి, ఎందుకంటే ఇది వాస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ 5 మార్క్స్ కోసం ఇదంతా ఇన్ఫర్మేషన్ బేస్డ్, లాజిక్ ఏమి ఉండదు. సైకాలజీ అంటే ఒక లాజిక్ ఉంటుంది, బిట్ చదివి ఆన్సర్ చేయొచ్చు. ఇప్పుడు అభ్యసన సిద్ధాంతాలు ఉన్నాయి, ఇప్పుడు డెఫినెట్గా మోస్ట్ ఇంపార్టెంట్, అవి రోజు కొంచెం చూసుకున్నారనుకోండి. ఇప్పుడు కొన్ని సెలెక్టెడ్ టాపిక్స్, సో ఈ బుక్ చదివితే మీకు ఒక 4-4.5 మార్కులు ఈజీగా తెచ్చుకోవచ్చు. ఇక పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ మీరు ఆల్రెడీ చదివి ఉంటే రివిజన్ చేయండి. అస్సలు చదవకపోతే ఏదైనా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, తర్వాత ఎడ్యుకేషన్కి సంబంధించి హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ కొంచెం పై పైన హైలైట్ పాయింట్స్ అనుకున్నవి చూసుకోండి. ఒకవేళ మేము చూడలేము అంటే ఇది వదిలేసినా నడుస్తుంది. బట్ ఈ రెండు కంప్లీట్గా వదిలిపెట్టొద్దు. ఈ మూడు వదిలేసి ఇది ఒక్కటే చదువుదామన్న అపోహలు ఈ మధ్య కాలం కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. అది చాలా ప్రమాదకరం. అంటే మొత్తం దీని మీద ఫోకస్ చేయమని చెప్పట్లేదు. ఇదొక 1 అవర్, ఇదొక 1 అవర్, 2 అవర్స్ అట్లీస్ట్ చదవండి. 10 అవర్స్ ఇది చదవండి. ఎందుకంటే 40 రోజులు 12 గంటలు కరెక్ట్ కాన్సన్ట్రేషన్ చేస్తే డెఫినెట్గా స్కూల్ అసిస్టెంట్ ఈజీ కొట్టచ్చు. ఈజీగా అంటే చదవడం రావాలి, accurate material or text books మన దగ్గర ఉండాలి, 100% కాన్సన్ట్రేషన్ చేయాలి. సో ఇప్పుడు మీరు భయపడకూడని విషయాలు, పోటీ మర్చిపోండి, టైం తక్కువ ఉంది అది మర్చిపోండి. మీరు ఏ ఆశావాదంతో మేము ముందుకెళ్ళాలి అంటే పోస్టుల సంఖ్య కనిపిస్తున్నప్పుడు పోటీ టైంని మీ ఎబిలిటీతో మీరు దాన్ని మినిమైజ్ చేయాలి. అంటే తక్కువ టైంలో కూడా కంప్లీట్ కాన్సన్ట్రేట్ చేసి ఎక్కువ మార్కులు మేము తెచ్చుకోవాలి అంటే అలా ఎవరు తెచ్చుకోగలరో వాళ్ళకే కదా ఇప్పుడు సక్సెస్ అనేది. సో అది నేను చేయాలి, నేను చేయగలను. ఇప్పుడు అక్కడ పోస్టులు లేవనుకోండి, మీరు ఎంత చేసినా ఏం ఉపయోగం? సో అక్కడ ఎక్కువ పోస్టులు ఉన్నాయి, సో తక్కువ టైంలో నేను చేసి తీరుతాను. సో మీ మీద మీకు కాన్ఫిడెన్స్ ఉండాలి. ఎంతసేపు భయపడితే మనము సిలబస్ కంప్లీట్ చేయలేము. సో నేను చేయగలను, నాకు డెఫినెట్గా పోస్ట్ వస్తుందని ఒక కాన్ఫిడెన్స్తో, ఒక ఆశావాదంతో ముందుకెళ్ళాలన్నమాట. సో ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పిందంతా మీకు అర్థమై ఉంటుంది. అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కాన్సన్ట్రేషన్. ఈ కాన్సన్ట్రేషన్ లేకపోతే 40 రోజులు కాదు కదా, 4 నెలలు ఏకాగ్రత లేదా కాన్సన్ట్రేషన్ లేదా దాన్ని మనము ఏమంటాం, అటెన్షన్ అంటాం. కాన్సన్ట్రేషన్ ఎలా ఉండాలి అసలు? ఈ కాన్సన్ట్రేషన్తోనే 40 రోజుల్లో ఇన్ని సబ్జెక్ట్స్ మనం కంప్లీట్ చేయగలం. ఆ కాన్సన్ట్రేషన్ సరిగా లేదనుకోండి, 4 నెలలు, 8 నెలలు, 4 సంవత్సరాలైనా మనకు సిలబస్ కంప్లీట్, పర్ఫెక్షన్ అనేది ఎప్పటికీ రాదు. కాబట్టి ఈ టైంలో మీరు 100% కాన్సన్ట్రేషన్ అనేది చేయాలి. ఎలా కాన్సన్ట్రేట్ చేయాలి చూడండి. మీరు మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు మీకు DSC సిలబస్లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్, ఆ మ్యాటర్ తప్ప మీకు మనసులో వేరే విషయాలు ఉండకూడదు. ఇక్కడ మిమ్మల్ని కాన్సన్ట్రేషన్ అంటే ఇక్కడ రెండు విషయాలు గుర్తొచ్చినాయి. మొన్న ఎవరో స్టూడెంట్స్ మాట్లాడుతూ వెకేషన్ వచ్చింది, గ్రూప్లో మెసేజ్ ఏదో పెట్టారు, పిల్లలకు సమ్మర్ వెకేషన్ కదా, ఇంట్లో లేడీస్ పిల్లలు ఉంటారు, ఎట్లా చదవాలి మేడం? సో ఇక్కడ పిల్లలు పని ఇంక ఇవేం పెట్టుకోకూడదు. జస్ట్ 40 డేస్ మీ లైఫ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ కాబట్టి ఇప్పుడు మీరు 62 ఇయర్స్ ఏపీలో రిటైర్మెంట్, 30 days preparation, 30 years service, 30 years plus service. So ఈ 30 డేస్ మిగిలిన మినిమైజ్ చేసుకోలేరా? ఇప్పుడు పిల్లలు అంటే మీరు ఏదో ఆల్టర్నేషన్ వెతుక్కోవాలి, తప్పదు. ఇన్లాస్ మదర్ ఏదో ఒకటి చూసుకోవాలి. ఇక మీరు ఇంట్లో పనులు వేరే ఏ పని పెట్టుకోకుండా దేని మీద, ఇంకొక విషయం ఇప్పుడు డీవియేట్ చేసేటువంటి థింగ్స్ ఏంటంటే ఇంకో టెట్ అడుగుతున్నారు, ఇది పోస్ట్ పోన్ అవ్వచ్చు, అయితే అవన్నీ అయిన విషయం తర్వాత విషయం. ఇది పోస్ట్ పోన్ ఎట్టి పరిస్థితులు అవ్వదు. నేను ఈ 35 డేస్ 40 డేస్లో నా సిలబస్ కంప్లీట్ చేసుకొని నేను ఎగ్జామ్కి రెడీ అవ్వాలని పర్ఫెక్ట్గా మీరు మ్యాక్సిమం మీ ఎఫర్ట్స్ అన్ని పెట్టండి. మీరు ఇంతకు మించి చదవలేరు. మీరు చదవగలిగిన ఎబిలిటీ ఎంత ఉందో మ్యాక్సిమం ఎబిలిటీ పెట్టాలి. మ్యాక్సిమం ఎబిలిటీ అంటే మీకు ఐడియా ఉంది కదా, వన్ డే బ్యాటింగ్ చేసినప్పుడు అకాడమిక్ ఎగ్జామ్స్లో డిగ్రీ, పీజీ, ఇంటర్మీడియట్, రేపు ఎగ్జామ్ అనగా 2 రోజుల ముందు టెస్ట్ పేపర్ కొనుక్కొని ఎన్ని గంటలు కూర్చొని చదివినప్పుడు అసలు పక్కవాడు పిలిచినా కూడా వినపడదు. అది కాన్సన్ట్రేషన్. మీకు ఫోకసింగ్ గురించి చాలాసార్లు చెప్పాను. భూతద్దాన్ని పేపర్ మీద పెడితే ఏ విధంగా కాంతి కిరణాలు ఒకే ప్రాంతంలో ఉన్నప్పుడు అది పేపర్ మంట క్రియేట్ చేయొచ్చు మనం. అంటే మ్యాచ్ బాక్స్ లేకుండా, అగ్గిపెట్టి లేకుండానే మనం మంట క్రియేట్ చేయొచ్చు. సో మీ కాన్సన్ట్రేషన్, మీ ఫోకస్ ఎలా ఉండాలి అంటే మీరు ఇంట్లో ఏ పని ఫిజికల్గా చేయొద్దు, సైకలాజికల్గా చేయొద్దు, ఫోన్స్ పక్కన పెట్టండి. మరి ఇలాంటి విషయాలు ఎట్లా తెలుస్తాయి మేడం అంటే మధ్యాహ్నం లంచ్ టైము లేకపోతే రాత్రి డిన్నర్ టైంలో 1 అవర్ మీరు గ్యాప్ తీసుకుంటారు. ఆ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ చూసుకోండి. కాబట్టి మీరు ఈ స్ట్రాటజీని ప్రిపేర్ అయ్యి చూడండి, 40 డేస్లో డెఫినెట్గా అవుతుంది. కాన్సన్ట్రేషన్ గురించి ఒక 2 నిమిషాలు చెప్తాను. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీ బ్రెయిన్లో ఇదే తిరగాలి. మీకు న్యూస్ కానీ, మూవీస్ కానీ, చుట్టాలు కానీ, ఫంక్షన్స్ కానీ, ఇంకా ఏ విషయాలు అసలు మీ బ్రెయిన్లో కనీసం రాకూడదు. మార్నింగ్ లేవడమే రేపు ఈరోజు ఏం చదవాలి అనేది స్టార్టింగ్ చేస్తారు కదా, రేపు పొద్దున నేను ఈ యూనిట్స్ కంప్లీట్ చేయాలి, కంటెంట్ ఇదే మైండ్లో తిరగాలి. కంటెంట్ అంతా అయిపోయిన తర్వాత మార్నింగ్ 5 స్టార్ట్ చేశారనుకో, మీరు 9:30 వరకు నిర్విరామంగా చదువుతారు. 9:30కి ఒక బ్రేక్ఫాస్ట్ బ్రేక్ తీసుకున్నారు. ఆ బ్రేక్ టైంలో పొద్దున్న నుంచి మీరు చదివిన విషయాలు ఆలోచించాలి, రీకాల్ చేసుకోవాలి. మీరు ఇప్పుడు ఖాళీ కూర్చున్నారు, ఇప్పుడు బిఫోర్ బెడ్ అనుకోండి, మార్నింగ్ నుంచి మీరు కంటెంట్లో ఏ టాపిక్స్ ప్రిపేర్ అయ్యారు, అందులో మొత్తం సినాప్సిస్ ఏమున్నాయి, ఫ్లో చార్ట్స్ ఏమున్నాయి, దేది ఇంపార్టెంట్, ఏది క్వశ్చన్గా రావచ్చు, దేనికి ఏది ఎగ్జాంపుల్, మీరు తయారు చేసుకున్న నోట్స్ XYZ ఉంటాయి కదా, ఇవే రిమైండ్ అవ్వాలి. ఈ రిమైండ్ చేసుకుంటున్న క్రమంలో ఏదైనా ఒక ఏరియా మీకు కన్ఫ్యూజన్గా ఉన్నా, లేకపోతే మనం మర్చిపోతున్నాం అనుకున్నా, ఆ బుక్ తీసి ఇమీడియట్గా చూసి ఆ డౌట్ క్లారిఫై ఇమీడియట్గా చేసుకోవాలి. మీరు ఆలోచించినా, మీరు చదివినా, మీరు మాట్లాడినా, ఏది చేసినా మీరు ఆ రోజు చేసిన సిలబస్ రిలేటెడే ఉండాలి. ఇది కంప్లీట్ కాన్సన్ట్రేషన్ అంటే మీకు వేరే విషయాలు పట్టకూడదు. సో పోస్ట్ పోన్ అయినా అవన్నీ పక్కన పెట్టేసి సో ఈ రకమైన కాన్సన్ట్రేషన్తో మీరు ప్రిపేర్ అవ్వండి. సో ఇది ఏ గ్రూప్ వాళ్ళైనా, మ్యాథ్స్ అయినా, సోషల్ అయినా, బయాలజికల్ సైన్స్ అయినా, సో ఇదే ప్రయారిటీతో ఫుల్ కాన్సన్ట్రేషన్ చేసి మీరు వేరే విషయాలు దేని గురించి ఆలోచించకుండా, మీకు దేంతో ప్రపంచంలో సంబంధం లేకుండా అంత డెడికేటెడ్ ఒక యజ్ఞంలా కూర్చోవాలి.
యజ్ఞం అంటే యజ్ఞం. 40 డేస్లో కంప్లీట్ సిలబస్ తయారు చేసుకో. సిలబస్ తయారు చేయడం అంటే ఏం లేదు, మీకు 10th class వరకు ఒక 3 రోజులు పెట్టుకోండి అంతే. ఎక్కువ ఎక్కువ పెట్టుకోవాలి, తక్కువ టైంలో ఎక్కువ చదవాలి, కాన్సన్ట్రేషన్ బాగా పెరగాలి, ఇంటెన్సిటీ తీవ్రత పెరగాలి. ఇప్పుడు ప్రిపరేషన్లో తీవ్రత పెరగాలి. తీవ్రత పెరిగినప్పుడు గ్రాస్పింగ్ ఎక్కువ ఉంటుంది. ఎసెన్షియల్స్కి మాత్రమే లేవాలి. అంటే మీకు బాతింగ్కి, ఇప్పుడు వాష్రూమ్, లేదంటే డిన్నర్, లంచ్, స్లీప్కి ఒక 6 అవర్స్. ఇంతకు మించి మిగిలిన ఏ చిన్న పని మీరు చేయొద్దు. చూడండి, 40 డేస్లో మీరు 1 డే వేస్ట్ చేసుకున్న దీని మూల్యం మీరు జీవితాంతం చెల్లించుకోవాల్సి ఉంటుంది. సో గమనించండి, ఇంత పెద్ద DSC నేనే చూడలేదు. బయోలాజికల్ సైన్స్ పోస్టుల సంఖ్య చూస్తుంటే నాకే అబ్బా ఎంత బాగున్నాయి, ఇంత ఎక్కువ ఉన్నాయా అనిపిస్తుంది. నాకు మళ్ళీ DSC రాయాలనిపిస్తుంది. అంటే చూడండి, ఇంత పెద్ద ఎక్కువ సంఖ్యలో పోస్టులు ఉన్నప్పుడు సరే ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది, మీకు పోస్టింగ్ ఎప్పుడు ఇస్తారు, ఇవన్నీ మీరు ఆలోచించొద్దు. అది మీ పని కాదు, మీ డ్యూటీ కాదు. మీరు చేయవలసింది మీరు పర్ఫెక్ట్గా చేసి పక్కన పెట్టుకోండి. సో 40 రోజుల్లో ఒక్క డే వేస్ట్ చేసుకొని ఒక్క బిట్ అంటే ఇప్పుడు మనకు టెట్ వచ్చిన తర్వాత 0.1 మార్క్స్లో కూడా జాబ్ మిస్ అవుతుంది కదా, అంటే 0.5 మార్క్స్లో DSC miss అయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు 0.5 కంటే తక్కువ మార్కులు కూడా మిస్ అయ్యేటువంటి ఆ లిస్ట్లో మాత్రం మీరు ఉండకండి. పోతే ఓ 10-20 మార్కుల్లో పోవాలి. సిన్సియర్గా చదివే వాళ్ళు ఎవరికి అంత పోదు. సో ఈసారి పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సిన్సియర్గా బాగా కష్టపడి మ్యాక్సిమం మీరంటే ఏంటో చూపించండి. అంటే మీ ఎబిలిటీ మొత్తం ఎఫోర్ట్స్ అన్నీ పెట్టి మ్యాక్సిమం మీరు ఎంతవరకు చేయగలరో శక్తి వంచన లేకుండా కంప్లీట్ చేసి అప్పుడు రిజల్ట్ కోసం వెయిట్ చేయండి. సో ఒక్కరోజు కూడా టైం, 1 అవర్ కూడా టైం వేస్ట్ చేసుకోవద్దు. నిర్లిప్తతగా నిర్లక్ష్యంగా ఉండొద్దు. అలా ఉంటే మాత్రం లైఫ్ లాంగ్ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇంత బల్క్ అమౌంట్లో మళ్ళీ పోస్టులు కనిపిస్తాయో లేవో తెలియదు, ఇన్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలియదు, మళ్ళీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, అప్పుడు మీ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు. సో ఇంత మంచి ఒక రకంగా గోల్డెన్ ఆపర్చునిటీని పోగొట్టుకోవద్దు. 40 డేస్ ఉంది అంటే అప్లై చేసి ఉంటారు చాలామంది, చేయకపోతే తొందరగా అప్లై చేసుకోండి. ఎందుకంటే అప్లై చేసి పక్కన పెట్టేయండి అది. ఇక మీరు <coughs> బుక్స్ అన్నీ ముందు పెట్టుకొని ఒక రూమ్ ఒక ప్లేస్ సపరేట్ చేసుకొని మిగిలిన పనులన్నీ మినిమైజ్ చేసుకొని అసలు మీరు ఏది పట్టించుకోవద్దు. ఇంట్లో కుదరకపోతే ఒక రూమో లేకపోతే ఒక హాస్టలో మీరు whatever according to your circumstances మీరు ప్లాన్ చేసుకోవాలి, తప్పదు. ఒక 40 రోజులు ఏదో కంప్లీట్ యజ్ఞానికి వెళ్ళినట్టు తపస్సు చేసినట్టుగా అంత కృత నిశ్చయంతో మొదలు పెట్టండి. ఇదే ప్రయారిటీతో మీరు ప్రిపేర్ అవ్వండి. ఎంత చదివితే అన్ని మార్కులు పెరిగేటువంటి ఈ 60 మార్క్స్కి అవుట్ ఆఫ్ 60 తెచ్చుకునే అవకాశం 100% ఉంటుంది. మీరు కంటెంట్ పర్ఫెక్ట్ చదివితే మీకు తెలియని ఒక బిట్ ఏమొస్తుంది ఎగ్జామ్లో? మెథడాలజీ అంటే పోనీ అడిగిన విధానంలో మీకు అర్థం కాక 1-2 బిట్స్ పోయే అవకాశం ఉంటుంది. సో ఈ 60 మార్క్స్కి 59 ఈజీగా తెచ్చుకోవచ్చు. ఈ 20 మార్క్స్కి ఒక 12 మార్క్స్ అట్లా తెచ్చుకోవచ్చు. టెట్లో మీకు 100 ఉన్నాయనుకోండి, ఎంత 12 మార్క్స్ చేంజ్ వస్తుంది. సో అవి ఇవి కలిపి 75, 80కి దగ్గరగా 80 మార్క్స్ ఈజీగా తెచ్చుకోవచ్చు. అంటే టోటల్ 100లో చెప్తున్నా. సో నాకు 80 లేకపోతే 85 లేకపోతే 90 ఇట్లా మీరు నాకు వచ్చే మార్క్స్ ఇన్ని వస్తాయి, కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, ఇట్లా ఆలోచించుకోండి. అంతేగాని 5 లక్షలు రాస్తున్నారంట, 7 లక్షలు రాస్తున్నారంటే ఇది మీకు సంబంధం లేదు. పోస్టులు ఎక్కువ ఉన్నాయి, నాకు 80 మార్క్స్ వస్తే జాబ్ వస్తుందా, 80 ఎలా తెచ్చుకోవాలి, ఇక్కడ ఏ మార్క్ పోకూడదు, లేకపోతే 75, 80 టార్గెట్ మినిమం పెట్టుకోండి. సో ఈసారి మీకున్న పోస్టుల కొద్దీ మినిమం అంటే మీకున్న కమ్యూనిటీ రిజర్వేషన్ పక్కన పెట్టేసి నేను 80 తెచ్చుకోవాలి, 85 తెచ్చుకోవాలి, ఇట్లా గోల్ పెట్టుకుంటే ఒక 5-6 మార్కులు తగ్గినా దానికి దగ్గరగా వచ్చినా నష్టమే ఉండదు. సో ఈ విధంగా మీరు ప్రిపేర్ అవ్వండి. కాన్ఫిడెన్స్ లెవెల్స్ అస్సలు పోగొట్టుకోవద్దు. కొంచెం టెన్షన్ ఉంటుంది, టెన్షన్ మంచిదే. మినిమం స్ట్రెస్ అనేది గోల్స్ లేకపోతే మన ఎయిమ్స్ రీచ్ అవటానికి, మనం వర్క్ చేయడానికి, మళ్ళీ ఒక వర్క్ చేయడానికి అవసరమైన హార్మోన్స్ రిలీజ్ చేస్తుంది. సో స్ట్రెస్ హార్మోన్ అనేది అన్నిసార్లు నెగిటివ్గా పనిచేయదు. ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నాం, సడన్గా మనకి ఏదైనా వైల్డ్ యానిమల్ పులియో సింహమో వచ్చింది, అప్పుడు స్ట్రెస్ వస్తుంది. ఆ స్ట్రెస్ వస్తేనే దానికి అనుగుణమైన స్పీడ్గా పరిగెత్తుతాం మనం. ఆ స్ట్రెస్ లేకపోతే అంత స్పీడ్గా ఉట్టప్పుడు పరిగెత్తలేం. మామూలుగా ఉన్నప్పుడు పరిగెత్తగలమా ఫాస్ట్గా? మనకి ఏదో అపాయం జరుగుతుంది, ఒక పులి సింహం మనల్ని తినడానికి వేగంగా వస్తుంది అన్నప్పుడు ఆ స్ట్రెస్తో రిలీజ్ అయిన మనకి బయలాజికల్గా ఆలోచిస్తే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఆ హార్మోన్స్ స్ట్రెస్తోనే మనం ఏమవుతామంటే ఫాస్ట్గా పరిగెత్తుతాం. ఇప్పుడు మన DSC exam కూడా అంతే, 40 డేసే ఉందన్నప్పుడు కొంచెం స్ట్రెస్ ఉంటుంది. అట్ the same time మీకు ఎంత స్ట్రెస్ లెవెల్స్ ఉన్నాయో అంతే పర్సంటేజ్ దానికి ఈక్వల్గా కాన్ఫిడెన్స్ కూడా ఉండాలి. ఎందుకు మనకి కాన్ఫిడెన్స్కి ఉన్నటువంటి ఆధారం ఏంటి అంటే నెంబర్ ఆఫ్ పోస్టులు ఉన్నాయి. సో పోస్టులు ఉన్నప్పుడు ఏది చేసైనా నేను కొట్టగలను అనే కాన్ఫిడెన్స్ మీరు పెట్టుకోండి. So according to this plan మీరు ప్రిపేర్ అవుతారని, డెఫినెట్గా జాబ్ కొట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు అందరూ జాబ్ కొట్టాలని, కొడతారని ఆశిస్తూ I wish you all the very best.